రైతుకు లాభాలు పండిస్తున్న బాస్మతి వరి రకం పూసా 1509. మంచి సువాసన, గింజ పొడవుతో ఆకర్షణీయంగా కనపడే బాస్మతి బియ్యం అంటే ఇష్టపడని వారు ఉండరు. మన దేశం నుంచి ఎగుమతయ్యే బియ్యంలో బాసుమతిదే అగ్రస్థానం. ఇక ఘుమఘుమలాడే బిర్యానీ రుచిని ఆస్వాదించాలంటే బాస్మతి బియ్యం ఉడికించాల్సిందే. అనాదిగా మన ప్రాంత రైతులకు బాస్మతి రకాలను సాగు చేయాలనే ఆసక్తి ఉన్నా ఎత్తు ఎక్కువ పెరిగే రకాలు ఉండటం, సరైన మిల్లింగ్ సౌకర్యం లేకపోవడంతో వెనుకడుగు వేయాల్సిన పరిస్థితి ఉంది. అయితే 2013వ సంవత్సరం నుండి అందుబాటులోకి వచ్చిన పూసా 1509 బాస్మతి రకం రైతుల ఆశలకు ఊపిరిపోసింది. భారత వ్యవసాయ పరిశోధనా సంస్థ IARI నుంచి విడుదలైన ఈ రకం పంటకాలం 115 నుంచి 120 రోజులు. కేవలం 80 సెంటీమీటర్ల ఎత్తు మాత్రమే పెరిగి ఎకరాకు 20 నుండి 25 క్వింటాల దిగుబడిని అందించే సామర్థ్యం కలిగి ఉంది. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో బాస్మతి వడ్లను మరపట్టించే మిల్లింగ్ సౌకర్యాలు పెరగడంతో కొంతమంది రైతులు అధిక దిగుబడినిచ్చే పూసా 1509 రకం సాగువైపు ఉత్సాహంగా ముందడుగు వేస్తున్నారు. ఈ రైతు పేరు కన్నేటి బుచ్చయ్య. ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం సాతంగూడెం గ్రామానికి చెందిన ఈయన ఎకరం భూమిలో ప్రయోగాత్మకంగా pusa 1509 బాస్మతి రకాన్ని సాగు చేసి విజయం సాధించారు. ఎకరాకి 25 బస్తాల దిగుబడి వస్తుందని, ₹1,00,000 తగ్గకుండా ఆదాయం తీయగలనని రైతు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. మాది ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం సాతానుగూడెం గ్రామం. నేను డిగ్రీ వరకు చదువుకున్నాను. 10-12 ఎకరాలు ఉంది. దాని నుంచి కొంత వరి పొలం, కొంత జామ తోట, కొంత మిరప తోట వేయటం జరిగింది. ఇంతకుముందు బీపీటీ, స్వర్ణ ఇలాంటి రకాలు పండించేవాడిని. కానీ ఎందుకో మనకు బీపీటీ కానీ స్వర్ణ కానీ, స్వర్ణ పండిస్తే రేటు ఉండకపోవటం, బీపీటీ అయితే దోమకాటు, రకరకాల వ్యాధులు, చీడపీడలకు గురైంది. దానివల్ల నేను ఏదైనా వినూత్నంగా పండియాలనే ఆలోచన చొప్పున ఈ వెరైటీని యూట్యూబ్లో చూసి మనకు పండిద్దా పండదా చూద్దాం, ఎక్స్పెరిమెంటే అన్నట్టుగా ఈ ఆలోచన వచ్చి ఆన్లైన్లో ఢిల్లీ నుంచి ఒక ఆదర్శ రైతు ద్వారా దీన్ని కార్గోలో తెప్పించుకోవడం జరిగింది. దీని కాస్ట్ వచ్చి 20 కేజీలు కేవలం 4,400 రూపాయలు. కానీ నాకున్న ఇంట్రెస్ట్ మేర దీన్ని తెప్పించుకున్నాను. దీంతోపాటు కొంత జామ తోట వేసుకున్నాను, కొంత శివశక్తి టేకులు వేసుకున్నాను ఒక 20 సంవత్సరాల క్రితం. అవి చెట్టు వచ్చి ఇప్పుడు 10,000, 9,000 అట్లా పోతున్నాయి. తర్వాత కొంత మిరపతోట కూడా వేసాను. మిరపతోట కూడా చాలా ఇప్పుడు మనకున్న ఇంట్రెస్ట్ మేర పురుగు మందులే కొడుతున్నప్పుడు కూడా కొంతవరకు ఆర్గానిక్ యాప నూనె కూడా ప్రతి 15 రోజులకు ఒకసారి వాడుతున్నాను. చాలా బాగుంది. ఈ వెరైటీ వచ్చేసి pusa basmati 1509.
ఈ రకం చాలా బాగుంటుందని, దీని స్మెల్ కూడా బాగుంటుందని చెప్పడం, సువాసన వస్తుంది. ఇప్పుడు పొలంలో ఉన్నా కూడా రోడ్డు మీద పోతున్నా దీని వాసన వస్తుంది. సరే, పంట ఎంత వస్తుంది అనేది కాదు కానీ మనకు పండిద్దా పండదా, సరే ఏమైతుంది మునిగిపోయింది ఏం లేదన్నట్టుగా కొంచెం ఇంట్రెస్ట్ మేర దీన్ని తెప్పించాను. దీని పంట కాల పరిమితి 120 రోజులు.
రైతు బుచ్చయ్య బాస్మతి వరి సాగులో సెమీ ఆర్గానిక్ పద్ధతులతో ముందడుగు వేశారు. రసాయన ఎరువులను పరిమితంగా వాడటం వల్ల పంటలో చీడపీడల సమస్య రాలేదు. ప్రస్తుతం కోతకు సిద్ధమైన ఈ పంటను మిల్లింగ్ చేసి విక్రయించే ఆలోచనలో ఉన్నారు.
ఈ వెరైటీని నేను ఆగస్టు 17వ తారీఖు నాటడం జరిగింది. జూలై 28 రోజు మొక్క కట్టడం జరిగింది. ఈ మొక్క కట్టిన తర్వాత రోటావేటర్ సాయంతో నారుమడి తయారు చేసి దానికి యాపపిండి, వర్మి కంపోస్ట్ని వేయడం జరిగింది. నారు చాలా తేజస్సు వచ్చింది. వేరే రైతు ద్వారా మనం అడిగి తెలుసుకున్నప్పుడు 20 రోజులు 18 రోజులు నాటైతే బాగుంటుందని చెప్పినప్పుడు నేను అంతే ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది, చెరువు దగ్గర నీళ్లు కూడా మంచిగా ఉన్నాయి, సరే బోర్వెల్ కూడా ఉంది, అంతా సకాలంలో మనకు సకాలంలో నాటు పెట్టగలిగాను. 8-9 అంగళాలకు రెండు రెండు మొక్కల చొప్పున నాటడం జరిగింది. కొంత నారు మిగిలింది, అయినను పక్కకేసాం. ఈ ఎకరం పాతిక కానీ కొంచెం అటు ఇటు ఉండొచ్చు. నేను ఎక్కువ ఆర్గానిక్ చేయాలన్న ఆలోచన చొప్పున కొంత అంటే పూర్తి ఆర్గానిక్ అయితే రాదేమని కొంత డిఏపిని, వర్మీ కంపోస్టును, వేపపిండిని వేయడం జరిగింది. తర్వాత ముందు జాగ్రత్త కోసం వేప నూనె వాడాను. తర్వాత నేను వేసే మామూలు కాంప్లెక్స్ మందు కూడా ఒకసారి వేయటప్పుడు వేప నూనెని ఆ యొక్క కాంప్లెక్స్ మందుకు బాగా కోట్ చేసి చల్లటం జరిగింది. తర్వాత పక్కమ్మటి బీపీటీ వెరైటీ ఉంది కాబట్టి దోమ వస్తుందని ముందు జాగ్రత్తగా పెక్సిలాన్ అనే మందు కొట్టాను. తర్వాత ఇక ఎలాంటి పురుగులు చీడపీడలు అయితే లేవు, డౌట్ కూడా లేదు. దేవుని దయ వల్ల మంచిగా అనిపించింది. దీనికి కాలిబాటలు ఒకటి వేసాను. ఆ కాలిబాటల వల్ల కూడా సైడ్ ఎఫెక్ట్ ఏమీ లేదు. కాకపోతే దీన్ని కలుపు మందు కొట్టకూడదన్న ఉద్దేశం చొప్పున కలుపు మందు కొట్టలేదు. అందువల్ల కొంచెం దుగాలకు గడ్డి వచ్చేసింది. సరే, చాలా వరకు లేబర్ తోటే ఒకసారి కలుపు తీయించడం జరిగింది. ఫస్ట్ కూడా యూట్యూబ్లో ఒక యంత్ర పరికరాన్ని చూసినప్పుడు దాని ద్వారా నేను ఒకసారి మామూలుగా భూమిని అటు ఇటు నెరపడం వల్ల కూడా చిన్న కలుపు రాలేదు, పెద్ద కలుపే వచ్చేసింది. చాలా వరకు ఇది చాలా బాగుంది. ఈ pusa basmati అనే వెరైటీ దీనికి ఒక ఎన్నుకొచ్చేసి 100 నుంచి 120 గింజలు మాత్రం ఉంటున్నవి. వీటి యొక్క దిగుబడి ఎకరానికి 20 నుంచి 25 మధ్యలో రావచ్చు. దీన్ని హార్వెస్టర్ సాయంతో కోయటానికి వీలు పడదు, ఎందుకంటే గింజ పెద్దగా ఉంది. దీన్ని మనుషుల సాయం తీసుకొని దీన్ని నూర్పిడి చేసుకోవాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇది చాలా సువాసన వెరైటీ కాబట్టి దారిన పోతున్న వాళ్ళు కూడా ఏమి వెరైటీ కోతకొచ్చిందని అడుగుతున్నారు. దీన్ని pusa basmati అని చెప్పడం జరిగింది. చాలా బాగుందని చెప్పడం జరిగింది. కొంతమంది దీన్ని సీడు కావాలని, కొంతమంది తినటానికి కావాలని అడిగినప్పుడు నేను సరే ఎలా వీలుంటే అలా కొంత అవసరమైతే దీన్ని నూర్పిడి చేసిన తర్వాత దీన్ని మామూలుగా బిర్యానీ రైస్ వాళ్ళకి కానీ హోటల్స్ వాళ్ళు అడిగినప్పుడు దీన్ని నకిరేకల్ దగ్గర కాకతీయ మోడర్న్ రైస్ మిల్ ఉంది. ఆ మిల్లు దగ్గర పట్టించి కొంత బియ్యం కొంత సీడ్కి ఇద్దామన్న ఉద్దేశం చొప్పున చేస్తున్నాను. దీన్ని బియ్యంగా మార్చుకున్నప్పుడు కనీసం 10 క్వింటాలు వస్తాయన్న నాకు ఒక నమ్మకం ఉంది. ఆ 10 క్వింటాలు కూడా ఇప్పుడున్న రేట్లో ఈ యొక్క వెరైటీ 140 నుంచి 160 అమ్ముతుందట. కానీ కేవలం 120 వేసుకున్నా 100 వేసుకున్నా కూడా మనకు ఒక 1,00,000 రూపాయలు ఇన్కమ్ వస్తుంది. ఒక 20,000 పెట్టుబడి పోయినా ఒక 80,000 రూపాయలు నికరాదాయం ఉంటుంది. ఈ యొక్క వరిగడ్డి కూడా పశువులు తినడానికి బాగుంటుంది. ఇది ఒక 8,000 రూపాయలు సేవ్ అన్నట్టే. సరే, దుక్కుల ఖర్చులు అవి ఇవి మనకైతే దీనివల్ల కొంతవరకు నాకు అయితే నచ్చింది. సరే, మీరు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న రైతులు కూడా దీన్ని చూడొచ్చు.
గతంలో ఢిల్లీ చుట్టుపక్కల రాష్ట్రాల్లో పండే రకాలనే బాస్మతి రకాలుగా పరిగణించేవారు. దీనికి పేటెంట్ హక్కు కూడా ఉంది. అయితే ఇటీవల ఓ రైతు దీనిపై కోర్టులో కేసు వేశారు. భారతీయులంతా ఎక్కడైనా బాస్మతి పండించుకోవచ్చని కోర్టు తీర్పు వెల్లడించడంతో ఇప్పుడు ప్రతి రైతు బాస్మతి రకాలను పండించి అమ్ముకునే వెసులుబాటు కలిగింది. మన ప్రాంతంలో ప్రధానంగా ఖరీఫ్లో బాస్మతిని పండిస్తే సువాసన కలిగిన నాణ్యమైన బియ్యం దిగుబడి సాధించవచ్చని రైతు చెబుతున్నారు.
ఈ వెరైటీ ఉత్తర భారతదేశం, పంజాబు, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరప్రదేశ్, గుజరాత్ కూడా పండటం జరుగుతుంది. మన వాళ్ళు ఒకసారి అడిగినప్పుడు మీ దగ్గర పండవని వాళ్ళు చెప్పినప్పుడు ఎంపీ వాళ్ళు కేసు వేసి కేసు గెలిచిన తర్వాత అన్ని రాష్ట్రాల వాళ్ళు మనమంతా భారతీయులం అనే ఉద్దేశం చొప్పున దీన్ని అందరూ పండించుకోవచ్చు అని చెప్పినప్పుడు ఈ వెరైటీని వేయటం జరుగుతుంది. అయితే మనకు అధిక ఉష్ణోగ్రత ఉంటుంది కాబట్టి ఈ యొక్క వర్షాకాలం కొంచెం అంటే ఆగస్టు లాస్ట్లో పెట్టుకున్నప్పుడు చలికాలం ఎంటర్ అయింది, అప్పుడు చక్కటి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. దీన్ని మామూలుగా విత్తనాలకైతే యాసంగిలో పండించుకొని దాన్ని మళ్ళీ వర్షాకాలంగా పంటకు మార్చుకోవచ్చు. కాకపోతే ఎండాకాలం యాసంగి పండించినప్పుడు ఇది నూర్పిడి అంటే మామూలుగా బియ్యానికి మార్చినప్పుడు పిండి వస్తుంది కాబట్టి దీన్ని మీరు పంట కొరకైతే 15 కేజీలు తీసుకొని విత్తనాన్ని తయారు చేసుకోవచ్చు.
తెలుగు రాష్ట్రాలు ప్రస్తుతం బాస్మతి బియ్యాన్ని ఇతర రాష్ట్రాల నుండి దిగుమతి చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. రైస్ బౌల్ ఆఫ్ ఇండియాగా పేరుగాంచినప్పటికీ బాస్మతి సాగులో వెనుకబడి ఉండటం శోచనీయం. ఖరీఫ్ కాలం బాస్మతి రకాల సాగుకు అనుకూలంగా ఉండటం, రాజేంద్రనగర్ వరి పరిశోధనా స్థానం నూతన బాస్మతి రకాలను అలాగే వివిధ సువాసన వరి రకాలను మన ప్రాంతానికి అనువుగా రూపొందించడం ఒకింత కలిసొచ్చే అంశం. మార్కెటింగ్ పరంగా బాస్మతి రకాలకు కొంత ప్రభుత్వ చేయూత కూడా తోడైతే వీటి సాగుకు రైతులు మరింత ఉత్సాహంగా ముందడుగు వేసే అవకాశముంది. ప్రస్తుతం బాస్మతి ధాన్యం మిల్లింగుకు ఎటువంటి ఇబ్బంది లేనందున రైతులు వీటి సాగును నిరభ్యంతరంగా చేపట్టవచ్చని వ్యవసాయ అధికారులు రైతులకు భరోసా ఇస్తున్నారు. బాస్మతి వరి సాగుపై ఉన్న పేటెంటు పొరను ఇటీవల వచ్చిన కోర్టు తీర్పు తొలగించడంతో ఇప్పుడు బాస్మతి అందరిది మరి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.